హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో పప్పు చేస్తున్నాను. చూపి పాప, దానికోసం రెడీ చేసుకుంటున్నాను. 150 గ్రాముల వరకు పప్పు అయితే వేసాను. కొద్దిగా పసుపు కూడా వేసేసాను ఇందులోనే. పప్పు కొద్దిగా అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఇదో చూడండి, ఇది నాటు మిరపకాయలు ఒక 15 కాయల దాకా తీసుకున్నాను. ఇది అసలు కారమే లేదు, అందుకనేసి తీసుకున్నాను. 4-5 వెల్లుల్లిపాయలు ఇందులో వేసేస్తున్నాను. ఒక పెద్ద ఎర్రగడ్డ కట్ చేసి వేసేస్తున్నాను. 2 టమాటాలు. ఈ ఎండుమిరపకాయలు ఏమవుతుందంటే మనం తుంచి వేసినా కూడా ఈ విధంగా సరిగ్గా ఎనక్కుండా ఉంటుంది కదా, కొద్దిగా అలాగా మిక్సీ పట్టేసుకొని కొంచెము వేసేసుకుంటాము. బాగా ఉడికిన తర్వాత బాగా మెత్తగా ఎనుగుతుంది. ఎనిపేటప్పుడు కూడా ఇటు సైడ్ అయితే అన్నానికి పెట్టేస్తున్నాను. అంతా మిక్సీ పట్టేసుకుంటాం ఊరికే కొద్దిగా కచ్చా పచ్చాగా. చూడండి అంతే. ఇదిగో చూడండి అంతే. ఈ విధంగా వేసుకుంటే చాలులే. మళ్ళీ మనకి ఉడికిన తర్వాత బాగా ఎనిగిపోతుంది. ఇందులో ఒకటి అసలు మెదడలేదు. ఇట్లా వేసేసి ఇందులోనే కొద్దిగా చింతపండు పెట్టేసుకుందాం. కొద్దిగా సరిపోతుంది. ఇదైతే కొద్దిగా ఎక్కువ పులువగా ఉంది, అందుకని కొద్దిగా వేసుకుంటున్నాను నేను. కొన్ని పండ్లు అయితే పులుపు ఉండదు కదా, అటువంటప్పుడు మనం చూసి వేసుకోవాలి. నేను తనిగా సపరేట్గా ఇలా గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి ఇందులో పెట్టేస్తాను. ఇట్లా స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. అది మాకైతే 2 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది బాగా. ఎసురు కూడా మరిగిపోయింది చూడండి. బియ్యం వేసేస్తాము.
ఈరోజు మా ఇంట్లో ఐటమ్స్ అయితే పప్పు, రసం, పెరుగు, తర్వాత తాలింపు అయితే దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాము బాగా ఈ విధంగా సన్నగా. ఎందుకంటే చిప్స్ చేయాలి, దొండకాయ చిప్స్, అది కూడా చూపిస్తాను వీడియోలో. చూడండి, ఈ విధంగా పచ్చిగా ఉండే దొండకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. చిప్స్కి ఇవే బాగుంటాయి సన్నగా. ఇవంతా మా పాప కట్ చేసింది కొంచెం, నేను కొంచెం కట్ చేశాను. మా పాప ఇంట్లో ఉంటే కొంచెం హెల్ప్ చేస్తుంది కట్ చేసే విషయాల్లో, అంతేగాని మిగతా దేంట్లో కాదు. ఇప్పుడు మనం దొండకాయ చిప్స్ రెడీ చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాము. ఇందులో వేసేది ఏమేమి వేయాలనేది వేసి కలుపుకుందాము. దొండకాయ చిప్స్కి మాత్రం మనం కలిపి ముందుగా ఉంచాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పటికే అన్నీ వేసుకొని కలిపి పెట్టుకొని వెంట వెంటనే వేసుకోవాలా, అంతేగాని ముందుగా కలిపి ఉంచుకుంటే నీళ్ళు వచ్చేస్తుంది. కాబట్టి దొండకాయ చిప్స్ మాత్రం ముందుగా ఎప్పుడు కలుపుకోవద్దండి. అప్పటికప్పటికే వేసి కలుపుకొని వెంటనే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసేసుకొని వేయించేసుకోండి, సరిపోతుంది. ఫస్ట్ మనం దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ మన ఇంట్లోకే కదా, ఫుడ్ కలర్ ఎందుకులే అదే వేసుకోవడంలే అనేసి నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను. మనకు కలర్గా కనిపించాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. శనగపిండి ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. మైదా కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. ఇదే విధంగా కార్న్ఫ్లోర్ కూడా ఒక 2 స్పూన్లు వేసుకుందాము. దగ్గర పెట్టు. ఇందులోనే కొద్దిగా సాల్ట్ తగినంత వేసుకోండి, మళ్ళీ చూసుకొని వేసుకోండి తక్కువైతే. తగినంత కారం వేసుకోవాలి. ఇది నేను దంచి పెట్టుకున్న కారము కాబట్టి కారం ఏం తక్కువగానే ఉంటుంది. మామూలుగా ప్యాకెట్ కారం వస్తుంది కదా, అది చూసి వేసుకోండి. అంతా వేసిన తర్వాత ఇలా కలిపేసుకోండి.
నీళ్ళు అయితే చాలా ఎక్కువ వేయలేదు. ఇటు చూసుకొని కలుపుకున్న తర్వాత మనము నీళ్ళు వేసుకుందాము. కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఈ విధంగా చల్లుకోండి. చల్లుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి ఉప్పు సరిపోతుందో లేదో అనేది. కొంచెం పిండిలు ఎక్కువ వేసుకునే పని అయితే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం శనగపిండి, మైదా, కార్న్ఫ్లోర్ వేసాం కదా, అది కొంచెం ఎక్కువ వేసుకోవాలనిపిస్తే కూడా వేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా కలుపుకునేసాం కదా. ఇప్పుడు మనం బాండి పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ పోసి వేయించుకుందాం. బాండి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసి వేయించుకుందాము. ఇంతలోపల అన్నం కూడా ఉడికిపోయింది, కొద్దిగా ఉడకాలి. నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు మనం వేద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి, లేకపోతే పైనే నల్లగా అయిపోతుంది, లోపలంతా కాలకుండా అయిపోతుంది. కానీ కొద్దిగా లేట్గా వేగుతుంది, ఇది టైం పడుతుంది. ఇట్లా తీసుకొని నిదానంగా ఇట్లా విడివిడిగా వచ్చేటట్టుగా వేసుకోండి. కొద్దిసేపు పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. తర్వాత స్లిమ్ చేసి తగ్గించుకొని బాగా ఉడకనియండి. అప్పుడే మనకి కరకరలాడుతూ ఉంటుంది. ఆయిల్ అయితే నేను ఎక్కువ పోయలేదు, కొద్దిగా మితంగా పోసాను. ఎందుకంటే ఎల్లో కలర్లో అయిపోతుంది, మనం పసుపు వేసాం కదా ఆయిల్ మొత్తము, అందుకని కొద్దిగా పోసుకున్నాను. బాగా వేగిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ మళ్ళీ వేయించుకోండి. చూడండి, రెండో వైపు కూడా బాగా వేయించుకోండి, ఇప్పుడే బాగుంటుంది. మనం వేగిపోయింది కదా అని ముందుగా తీసేయకూడదు, కొద్దిగా లేట్ అయితే అవుతుంది. మనం తక్కువ మంటలో కొద్దిసేపు పాటు బాగా వేయించుకోవాలి. బాగా కాలిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇదే విధంగా మొత్తం వేసి వేయించుకుందాము. చాలా బాగుంది అసలు టేస్ట్, బాగా కరకరలాడుతుంది. మనం ఈవినింగ్ టైంలో కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. సేమ్ కాకరకాయ చిప్స్ అవన్నీ ఇదే విధంగా చేయాలి. మా ఇంట్లో మా పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే వద్దనుకున్నా తినేస్తారు. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి సౌండ్ కూడా ఎలా వస్తుందో. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు కూడా మనం ఇందులో కలుపుకునేస్తాము. ఈ నీళ్ళు వాటర్ అంతా ఉంది కదా, తనిగా సపరేట్గా గిన్నెలో కొంచేసుకుందాము. ఎనపడానికి బాగుంటుంది, లేకపోతే పైన పడుతుంది, చెదురుతుంది నీళ్ళుంటే. పప్పు కూడా తొందరగా ఎనుగుతుంది, లేకపోతే సరిగ్గా ఎనగదు. నేనైతే ఈ సట్టి తీసుకున్నాను, దీంట్లోనే వేసి ఎనుపుకుంటూ ఉంటాను. కొంతమంది అలాగే కుక్కర్లోనే ఎనిపేస్తారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈజీగా ఎనిగిపోతుంది. మనం మిరపకాయలు ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, బలవంతంగా రుద్దాల్సిన పని ఉండదు, లైట్గా అట్లా ఎనుపుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము. పప్పుకు సరిపోయేటట్టుగా వేసుకోండి.
బాగా మెత్తగా అయ్యేదాకా వెనుపుకోవాలి. పప్పు అయితే ఎనిగిపోయింది. పప్పు తిరగమాత పెట్టేసుకుందాం. ఇంక మనము మిక్సీ పట్టి వేస్తున్నాం కదా మిరపకాయలు కూడా, కాబట్టి మనకి తొందరగానే ఎనిగిపోతుంది. కుక్కర్లోనే తిరగమాత పెట్టేసుకున్నాము. నేను పప్పుకైతే తిరగమాతలో వడిమి వేస్తాను. వడిమి అయితే పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇది ఎండాకాలంలో మా అమ్మ చేస్తుంది ఈ విధంగా ఎర్రగడ్డలతో. కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు. ఇట్లా చిన్న చిన్న వంటలుగా చేస్తారు. ఇందులో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఉద్దిపప్పు, తర్వాత అది ఇవన్నీ ఆవాలు ఇవన్నీ వేసి వంటల్లాగా చేసి ఎండాకాలం వచ్చినప్పుడు ఎండబెడతారు. ఇది ఇస్తుంది మా అమ్మ చేసినప్పుడు. నేను దీన్ని అట్లే పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకొని పప్పులో వేసుకుంటాను. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది వేసుకుంటే. గట్టిగా అయిపోయింది కదా, మనం దంచి పెట్టుకొని పక్కన పెట్టుకుంటే కొంచెం ఉంటుంది పాడవకుండా. బయట పెడితే కూడా పాడవదు, సంవత్సరం పాటు ఉంటుంది. కానీ నేను భయానికి మొన్న ఈ విధంగా వర్షాలు మంచు కారణంగా ఏర్పాడైపోతుంది అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొద్దిగా వేసుకుంటే చాలు, మనకి ఆయిల్లో వేయంగానే అది బాగా ఎక్కువ అయిపోయినట్టు ఉంటుంది. పప్పు తాలింపు తిరమాతకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అయితే ఎక్కువ పని లేదు, ఇందులో ఆల్రెడీ ఆవాలు ఉంటుంది కాబట్టి ఇది వేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఆవాలు వేసుకొని ఇది వేసుకొని వేయించేసుకొని పప్పు ఎనుక్కుంటాం కదా, అది కలిపి పోసేసేది అంతే. కొద్ది రోజుల పాటు మామూలుగా అయితే ఇది లేకపోతే నేను కూడా ఎర్రగడ్డ కట్ చేసుకొని వేసి కరింపాకు అదంతా వేసుకొని వేయించుకొని తిరగమాత పెట్టేసుకుంటాను. ఆవాలు ఉంటుంది కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. ఒక సైడు ఇవి దొండకాయ చిప్స్ వేయిస్తాను కదా, దాన్ని కట్ చేసుకుంటున్నాను.
ఆవాలు అంత బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. పప్పు తెరవమాటకైతే ఆవాలు వేగిపోయింది. ఇప్పుడు మనం చెప్పాను కదా ఒడిమి, చూడండి ఇది వేయంగానే మనకి ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది, బాగా వచ్చేస్తుంది ఫ్రీగా. మనం వంచి పెట్టుకున్నాం కదా పప్పు నీళ్ళు, అది కూడా ఇందులోనే వేసి కలిపి పోసేసుకున్నాము. చూపి దగ్గర చూడండి, వేగిన తర్వాత బాగా ఎక్కువగా వచ్చేసింది. ఇందులోనే కరివేపాకు వేసేసుకుందాం. కొద్దిసేపు పాటు బాగా బురువు వచ్చినాక ఆపేయాల పప్పు. పైన నురుగులాగా వస్తుంది కదా, అప్పుడు కాగినట్టు. పొడి వేసాం కదా, వాసన అయితే గమగమ వస్తుంది. మాకైతే తెలుస్తుంది, మీకు తెలియదులే. పప్పు అయితే రెడీ అయిపోయింది. అంటే ఈ విధంగా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేస్తాము. టేస్ట్ అయితే సరిపోతుంది. ఇంకా అన్నం రెడీ అయిపోయింది, దొండకాయ చిప్స్ రెడీ అయిపోయింది. ఇంకా మనం పెట్టుకొని తినడమే ఆలస్యం.
అర్థమవుతుంది.
అర్థమవుతుంది.